సండే స్పెషల్ అని చెప్పి అయితే ఇంకా మాయ అయితే కారు మించిపోయి చికెన్ తెచ్చేసాడు అనమాట.
Sunday special మళ్ళీ కార్మెంట్ అంటావే తీసుకొచ్చి నేనైతే ఫ్రెండ్స్ మొన్న మా ఆయన ఓడిపోయాడు కనుక అందుకని చిన్న పార్టీగా చికెన్ తీసుకొచ్చాను.
మరి మాయగా తెచ్చింది. మేము అడిగింది ఇప్పియాలమ్మ, మీరు తెస్తే అట్ట
నేను నాకు ఇష్టమైన తీసుకొస్తున్నానండి,
ఎంత అడిగితే అంత ఇప్పిస్తానని సీన్ అన్న చెప్పాడు.
అంతేం కాదు. ఈరోజు స్పెషల్గా గోంగూర చికెన్ చేయించబోతున్నాము.
మాయ తెచ్చాడు ఇలా గోంగూర చికెన్ కర్రీ అండి. ఇంకా గోంగూర చికెన్ అయితే చేస్తున్నాం కదా, ఇంకా చికెన్ అయితే కడుక్కుని పక్కన పెట్టేసాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా గోంగూర అయితే ఒలు ఒలుతున్నాం తీస్తున్నాం అండి. ఇంకా అత్తమ్మ అయితే గోంగూర కూడా తీస్తా ఉంది. బో హాయ్ చెప్పు, బాగా కూర్చొని చెప్పు.
ఏదా మీ ఛానల్ నువ్వే హాయ్ అంటే అట్ట.
హాయ్ అంటే అంటే మాట్లాడు. ఇరవై ఐదు నిమిషాలు రావంటే దాంట్లో నీ మూడు నిమిషాలు అన్నా ఉండాలిగా మాట్లాడేది.
మా తమ్ముడు అన్ని వీడియో తీయండి వీడియోలు తీయండి అని బుద్ధికి చదువుతాడు కండి. మా తమ్ముడే సరిగ్గా వీడియో తీయడండి, అదేంది నాకేం అర్థం కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాము.
సరే Hello guys, welcome back to our channel SubbuBujji Official.
అదే
ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు సండే కాబట్టి మక్కే స్పెషల్గా మాకు ఈరోజు దావత్ అయిపోతుందండి. అందుకని చెప్పి ఒక కేజీ చికెన్ తీసుకొచ్చింది. ఆ చికెన్ ఎలా చేయబోతున్నారంటే వీళ్ళు గోంగూర చికెన్ కర్రీ చేయబోతున్నారు. సో వాళ్ళు చేసే పద్ధతిలో అంటే నేను నేను ఒకటి చెబుతుంటే వాళ్ళు ఇంకోటి చేయబోతున్నారు. అయితే నేను చెప్పిన కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, కానీ వీళ్ళు చేసేది అయితే మనకు తెలీదు. అయితే రిజల్ట్ తర్వాత చూద్దాం. వాళ్ళు వండుతారు, వండిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఎలా వండుతుందో ఏం కథ అనేది తర్వాత చెబుతాను. సరే, నా వీడియో అయితే చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మా ఫ్యామిలీ మొత్తంలో అందరు కలిసి చేస్తున్నారు. మా అక్కాయి బుజ్జి, మా మా అమ్మగారు మా అమ్మగారు ఏం లేదు, మా అక్కాయి అయినా బుజ్జి చేస్తున్నారు. సో అది చూపి, ఎందుకంటే మా అమ్మగారికి పని చెప్తే నేను ఒప్పుకొని వెళ్ళినాయి, వీళ్ళే చేయాలి, అది లెక్క అండి మా ఇంట్లో అయితే. అది ఓకేనా?
అబ్బా
చూస్తాను, అబ్బో కాదు అది.
అబ్బా చెప్పింది అంతా అబద్ధమేనండి. ఇంక ఇదైతే చికెన్ అయితే మాయ తెచ్చాడు అనమాట, వదిన తేలేదు.
మూతి పగిలిద్దండి నీకు ఇంకా ఎక్కువ మాట్లాడితే. ఇటు ఇటు పగులుతాయండి. హాయ్ అని చెప్పు,
మాయ తెచ్చింది,
హాయ్ అని చెప్పచ్చు.
కింద
కింద ఎందుకు తెస్తా
ఇక కాక
అంటే. ఇంకా గోంగూర చికెన్లోకి అయితే ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి అయితే ఇంక మొత్తం మిక్సీ వేసుకుందాం.
అల్లం ఎవరు నీ అమ్మ పది రూపాయలు ధనియాలు పది రూపాయలు అల్లం అల్లం తెచ్చాగా.
అదిగోండి, ఇంకా చెక్క లవంగాలు ఏం వేయకుండా అయితే ఇంకా మసాలా అయితే మిక్సీ పట్టుకుందాము. కంతలేక చికెన్ ఉంది కదండి, చికెన్ అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని అయితే ఇప్పుడైతే కొంచెం ఉప్పు పసుపు వేసుకుని అయితే దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇంకంతకన్నా ముందు అయితే ఇంక ముందు మసాలాని మిక్సీ బట్టి పక్కన పెట్టుకుందాము. కర్రీకి ఇదేనండి. ఇంక చెక్క లవంగాలు ఏమైతుంది ఈ మసాలాతోనే టేస్టీగా చేయబోతున్నాము గోంగూర గోంగూర కర్రీ చికెన్ అయితే చూసేయండి. సరేనండి, ఇంకా మసాలా అయితే ఇంక మెత్తగా అయితే ఇంక మిక్సీ పట్టుకున్నాము. ఒక పక్క గోంగూర అయితే శుభ్రంగా కడిగి ఇంకా అలానే పచ్చిమిర్చి గోంగూర అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము. చికెన్ అండి ఇంక పసుపు అయితే ఉందన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టుకోవాలి, వీడియో కోసం పక్కన ఉంచాము. వీటిని అయితే ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని దీన్ని అయితే ఇంకా నూనెలో మా అది వేయించడం కానీ లేదా ఉడకబెట్టడం కానీ జరిగి ఇంకా గోంగూర చికెన్ అయితే చేయబోతున్నాము. సరేనండి, ఇంకా అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాం అనమాట. ఏమేంటంటే ముందు అయితే పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకున్నాము కర్రీలోకి.
ఇగో ఊరుగా ఊరుగా ఊరుగా. ఇగో ఇగో రెండు మా, ఇగో అదర్స్, ఇగో రెండు, ఇగోయా, ఇగో ఇగో రెండు, ఇగో రెండు మా దాదా. ఊరుగా ఊరుగా ఊరుకమ్మా. ఇగో రెండు, ఇగో ఇదొకటి ఇదొకటి
ఏం చెప్తున్నా వీడియో?
ఎప్పుడు ఆన్ అయింది?
నీయేనమ్మా, నీకే మరేంది?
ఏంది?
ఇగో ఇటు పెట్టి నూనె పోయి
వంట కూడా అయిపోయి తినడం కూడా అయిపోయింది కదా.
కొండరాదు మరి ఎవరు వద్దన్నారు?
ఇంకా ఇప్పుడైతే ముందైతే ఇంకా నూనెలో అయితే గోంగూరను వాడ్చుకుంటున్నాము.
అబ్బాయి నాలుగు అయితే ఇప్పుడే వచ్చినాయి.
ఏంది
ఇది కూర కావాలి ఇప్పుడు, అది పెట్టుకో.
ఇంకే కూర
దీంట్లో ఇప్పుడు చికెన్ కూర ఉండాలి, దాంట్లో గోంగూర వాడుచోడు.
మరి అందులో ఏం కూర వండుతున్నావు మళ్ళీ?
గోంగూర అయితే పెట్టుకున్నాం కదండి. ఇంకా అలానే పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మార్చుకున్న తర్వాత చూపిస్తాము. ఇంకుండే కొంది ఇంకొక ఐదు నిమిషాలు దీని మీద మూత పెట్టుకుంటే సరిపోయింది.
ఇంకా అటు మూత పెట్టేసి
ఇంకా ఇంకా అలానే కర్రీలో కావాల్సినవి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇంకొద్దిగా కట్ చేస్తూ ఉందన్నమాట కర్రీకి. ఇంకా సన్నగా అయితే తరుగుకుందాం వాటిని పొడుగ్గా.
అలానే బాగానే మేము కూడా
అయితే వెజిటేబుల్స్ తరుగుతాను కదా, ఇంకా అంతలోకి ఈ ప్యాన్లో కూడా ఆయిల్ పోసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం లైట్గా జీలకర్ర వేసుకున్నాం లైట్గా. ఏందన్నా అన్నా ఏంది వచ్చేది?
చాలే చాలే. అదే జీలకర్ర వేస్తుంటే వెరైటీగా చూస్తామని వచ్చా. జీలకర్ర లేని మాసం చూడలే
జీలకర్ర?
నేను, ఆడ చూడలే, అందుకే చూస్తున్నా.
ఇగో
అలానే ఆనియన్స్ వేసుకున్నాం, సన్నగా తరిగిన ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాం.
పచ్చిమిర్చి
మొత్తం వేసి కలుపుకుందాం.
లేదురా మంచి పోతావా? మంచి పోతావా?
అలానే చికెన్ ముక్కలు కలిపి పెట్టుకోవాలి అది నన్ను వేసుకొని.
కలిపి పెట్టుకోండి.
ముందైతే కొంచెం కారం వేసుకుందాం, టేస్ట్ సరిపడంత కారం. ఇంకా కారం వేసిన తర్వాత కొంచెం పసుపు, ధనియాల పొడి, పసుపు
ధనియాల పొడి వేస్తా, పసుపు
టేస్ట్కి సరిపడంత ధనియాల పొడి, అలానే కొంచెం పసుపు.
ఉప్పు వేసేసావా?
ఉప్పు వేసావా? ఉప్పు ఉప్పు ఇందాకలో వేసామండి, ఉడకబెట్టుకుందాం అనుకున్నాం, కాదు చేంజ్ అయిన చేంజ్ అయింది అనమాట ప్లాను. దీన్ని మొత్తం తిప్పుకుందాం గంట పెట్టి. ఆయిల్ బొత్తి కలిసింది కదా కొంచెం అయినా.
ఇంకా అవసరం
దీన్ని మొత్తం చేత్తో కలబెట్టుకుందాం కూరని.
అది తిప్పేసేంత
మూత మూత నాకు గంట. ఇంకా వదిన అయితే కలుపుతాను కదా, ఇంకా ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి చేద్దాం. గోంగూర ఇదిగోండి మన గోంగూర.
ఇంకా గోంగూర అయితే ఉడకాలి కదా, ఇంక దాని మీద మూత పెట్టుకున్నాం. అయిపోయింది కదా కలపటం.
అది వేగినాక పైన
పక్కన పెట్టుకుందాం కలిపిందంతా. గ్యాస్ కండేలేక షార్ట్లు కూడా పుట్టినాయి అనమాట. ఏందన్నా వచ్చావు?
చూద్దాం కూర వండుతున్నారు, కూర చూద్దాం ఎట్లా వండుతున్నారో, బాగా వండుతున్నారో లేకపోతే ఏందని.
ఎందుకు వచ్చిందన్న డౌట్ నీకు?
ఏంది మిక్సింగ్ అన్నీ వేస్తున్నారు కదా, అదే ఏంది మరి ఇదే వెరైటీ చూస్తున్నా ఎందుకని అంటే నేను ఎక్కడ చూడలేదు.
అంతా ఒకలా చేస్తే ఏం బాగుండుద్ది ఎప్పుడు.
అందుకే అంతా ఒకలా చేయకుండా అందరు తినకుండా చేయను నేను బాగా.
అదే
అదేంది నువ్వే కంటే అంత ఒకలా చేస్తే బాగుండదని.
అంటే ఎవరు తినుకుంటారు.
అందరు
ఇంకా ఆనియన్స్ కూడా ఎగుతా ఉన్నాయి. ఇంకా మన అయితే బొజ్జోకులు వేస్తాడండి. సరే ఇంకా కూర ఆకలి అవుతుందని చెప్పేసి ఎంతసేపు చేస్తారని చెప్పి ఏడే నుంచున్నాడు.
ఏమన్నా ఆకలి వెర్రి మీద ఆకలి మీద ఉన్నాను, మరి కూర ఏడ చేయొద్దనే తినబోయేటప్పుడు చెబుతున్నాయా. అదే ఏందో మరి ముందుగానే ఉల్లిపాయలు వేపుతుంది, పచ్చిమిరపకాయలు వేస్తుంది, ఏం అర్థం కావట్లేదు.
అంతేనా?
మైండ్ దొబ్బేస్తుంది ఒక దెబ్బ.
దొబ్బుతున్నా. ఏందన్న అంత మాట అన్నావు?
జాగ్రత్త సరే కూర బాగున్నా
ఇలాగా మాట పెట్టాను అనుకో ఏం లేదు.
నువ్వు వాత పెట్టిన బాగా కూర బాగుంది.
ఇంటికాడ బాగానే చేసింది కన్నా.
గుమ్మ గుమ్మ గుమ్మలాడే వంటలో చకచకలాడే తిండి.
నిజమండి. అంటే ఎవరు వండుతుంది అంటున్నావు? ఎవడు
వాళ్ళకి కూడా అర్థమైపోయిందిలే,
అంతేనంటన్నా.
ఎందుకు ఎవరికి అర్థం అయిపోయింది? వాళ్ళకి నేను ఎట్లా వండుతున్నా వాళ్ళకి తెలుసు.
వాళ్ళకి తెలియదు. అందుకేగా నా బాడీని బట్టి అర్థమైపోయింది వాళ్ళకి కూడా.
అప్పుడప్పుడు వండుతాగా.
ఈ కూరలు
నీ బాడీ అంటే చిన్నప్పుడు ఉంది అదే బాడీ, నేనేం చేసాను దానికి?
మొన్నే పాప లాగౌట్ చిక్కిపోతున్నాడు. మొన్న మీ తమ్ముడు తేడా చూడు మరి.
ఏడ మరి నిజమే.
సుబ్బు ఉన్నాడంటే కొండని లేపేటట్టున్నాడు, నేనేమో కనీసం పేడ సిబ్బు కూడా వేసేటట్లు, కనీసం పేడ సిబ్బు కూడా వేసేటట్లేదు నాకు.
బండ కూడా లేపలేవా? ఓ ప్యాడ్ సిప్పి, అదే సిప్పి
సరేనండి, ఇంకా అంత ఏగినాయి వదినాయి. ఇంక మా జోకులోనే ఇంకా ఆనియన్స్ కూడా వేగినాయి అనమాట.
ఆనియన్స్ కూడా
దాకైతే జోకులు అయితే వేసాం కదా, ఇంకా అలానే ఇంకా మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా అది వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అనమాట. ఇంకే చెక్క లవంగాలు ఏం వేయలేదు, జీలకర్ర కొంచెం వేసాం.
జీలకర్ర.
రోజా చారు వచ్చిందా? చారు
గ్రేవీ కావాలా చారు కావాలన్నా నీకు?
చారు చారు కావాలి, గ్రేవీ వద్దు.
గ్రేవీ వద్దా?
రెండు జమ్ము నీళ్ళు పోతున్నాను, ఏమైంది సార్ అయితే
నీళ్ళు అంటే కొత్త నీళ్ళు కాదు, పోసుకునే నీళ్ళు కాదు నేను అనేది.
మరి.
అమ్మ
మరేం నీళ్ళన్నా?
కారం అని ఘాటుగా ఉండాలి, తింటే అన్నంలో కలిసిపోయేటట్టు ఉండాలి.
ఇంకా ఇందాక ఉండేది మరి మిరియాలు కూడా వేసేవాళ్ళమేగా ఒకసారి మిక్సీ బాగానే ఉండేది.
మరి ఈ రోజే ఉంటుంది చూద్దాం.
ఏంది అది నాకు నమ్మకం లేనట్టుంది.
తినేటప్పుడు చెబుతా కూర బాగుంది బాగాలేదని.
అంతేనంటవా అన్న? సరే
రోజా కూర మొన్న
కరివేపాకు
కొంచెం
కూర ఉంటుంది.
వేసుకుందాం.
కరేపాకు కరేపాకు కూడా వేసుకుని అయితే మొత్తం తిప్పుకున్నామండి. ఇంకా ఈ మాటలోనే ఇంక మొన్న ఏదో ఒక విషయం చెబుతాను ఇందా నుంచి అని అంటున్నాడు. ఇంకే విషయం కనుక్కున్నా ఇప్పుడు చెప్పన్నా, ఏంది ఏంది అంటున్నావుగా కూర గురించి?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి ఇంకా. కూర బాగుంటే ఏం చేస్తాం మాకు?
కూర కానీ సూపర్గా ఉందంటే మట్టుకండి పదివేల రూపాయలు పట్టుచీర, చంద్రబాబు పట్టుచీర తెస్తా.
ఎవరికి?
కానీ చండాలంగా నన్ను ఇచ్చిన మొహాన్ని కొడతానండి, పిడక గాడిచినట్టు కొడుతుంది మొహాన్ని కొడతాను.
సరే,
అంతేనా?
నీవన్న మాటకేనా ఇప్పుడు కూర చూడు అట్టుండిద్దు.
ఎట్టుండి కొబ్బరి చూడదు కావాలి
పదివేలు
అందుకే మరి బాగుంటుందని చెబుతున్నా నేను.
తట్టుకోబాకు, కోడి కూర అమ్ముడుతుంది, ఏం కూర కాదు, కోడి కూర అమ్ముడుతుంది, తట్టుకోబాకు.
చూడండి. వదినకేనా పది పదివేలు పట్టుచీర?
పట్టు చీర,
మరి వదిన వండుతుంది
పట్టు చీర కాదు నేను అంటుంది, పట్టు పంచ.
పట్టు
పంచ వండుతుంది
పట్టు చీర కాదు నేను అంటుంది, పట్టు పంచ.
పట్టు
పంచ. కాసు నేను ఎవడ కొట్టుకుని తిరగాల?
పంచ కాదు.
గోష్ పదివేలది. ఆదర్శ్ ఇటు ఆదర్శ్.
అలానే ఇది వేగేసింది, చికెన్ వేసుకుందాం.
చూడు చూడు. హాయ్ ఫ్రెండ్స్,
సరే అండి, ఇంక మాటలకి జోకులకైతే చికెన్ అది మసాలా వేగేసిందంటే చికెన్ వేసుకుందాం, చూపిస్తాను చూడండి.
తల్లొద్దు ఏమొద్దు.
అదిగోండి ఇంక మసాలా కూడా బాగా వేసింది, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చి అడుగంటుతా ఉంది. చికెన్ వేసుకుందాం. ఇంకా మొత్తం కలబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసుకుందాం. ఇంకా వీడియో అయితే చాలా బాగుండబోతుందండి, జోకులతో ఫన్నీగా మన అయితే అయితే మిస్ అవ్వకుండా చూసేయండి ఇంక అందరూ అయితే.
ఇప్పుడు గట్టి తిప్పు, మొత్తం కలగలిపోవాలి.
మాకాడ అంత బలం లేదు.
తిన్నా రోజు కుంభాలు కుంభాలు.
అదేంటో
అదేందన్నా
ఇప్పుడే చూస్తుంటేనే ఎంత భయంకరంగా ఉంది, ఇంకా ముందు ముందు ఎంత జరగబోద్దో ఏమైతే ఏందో.
ఏం పదివేలు పట్టు చీర అన్న అసలు ఎందుకు మిస్ అయ్యేది? బాగా పట్టు చీర కోసం ఉండాలైతే
మూత పెట్టేసుకుందాం.
పట్టు చీర కోసం పట్టు చీర కోసం ఉండబాకు, తినడానికి ఉండు.
అయితే దీని మీద మూత పెట్టుకుందాం.
టూ మినిట్స్ మర్చిపోతాం.
అదిగోండి ఇంకా మన గోంగూర కూడా మగ్గుతుంది.
అవును, ఇప్పుడు ఈ గోంగూర ఎందుకు కూడా పెడుతున్నారు నాకు అర్థం కాలా.
చికెన్లో పెట్టాను కన్నా,
పెట్టుబడి ఉంటారా చికెన్ నాకు తెలియదు కదా.
చికెన్లో గోంగూర పెడితే తెలియదంటన్నా.
గోంగూరలు ఏడాన్ని కలిపి
నేను చూడలే ఇప్పుడు, నేను చిక్ మటన్లో చూసాగా.
అంటే నువ్వు చూస్తున్నావు, నువ్వు కూడా కొత్త చూస్తున్నావు అయ్యింది.
నేను కూడా కొత్తగా
మా ఎట్టే ఉండిద్ది,
ఏదైనా వెరైటీ వెరైటీ వంటలు వండేవాళ్ళంటే ఈ రోజా మేడం గారి తర్వాత ఏదైనా వండాలన్నా కానీ చేయాలన్నా
వదిలిన తర్వాతేనా?
చూసి నేర్చుకోండి మీరన్నా.
అయితే ఒకటే, బతుకున్న రోజు ఎవరు తినరు, చచ్చిపోయిన రోజు తింటారు, కసకస వేసి తింటారు. అసలు ఎందుకు ఎవరు నీ వంటకానికి ఎడుతావు?
వాళ్ళు అట్ట లేకూరలేక నూనె చూడు బాగా పైకి వస్తుంది. గోంగూర కూడా మగ్గింది.
ఇంకా ఐదు నిమిషాలు ఉండాలి, లేకపోతే సరిపోయిద్దా?
టూ మినిట్స్ అయితే ఆపేద్దాం.
బో టూ మినిట్స్ అంట.
ఏందన్నా ఎక్కిరిస్తున్నావు టూ మినిట్స్ అని వదిన ఎప్పుడు ఇంగ్లీష్ మాట్లాడడం లేదా?
ఇప్పుడే కొత్తగా అతనికి ఏదో కొద్దిగా భయంకరంగా ఉన్నట్టుండి.
భయంకర మీ పాస్విత నేర్పించిందిగా.
బాబోయ్, ఇక ఆదితో మాట్లాడిందంటే ఇల్లు కప్పు ఉండిద్ది.
ఏ నువ్వు నీకేమైంది?
రేపు
ఏమైందన్న ఎలా కూర వండుతున్నా నీకేమన్నా పురుగు అంతేనంటవా?
ఇంకా ఏం కాదు, అయితే భయం పడుతుంది కొత్తది చూస్తున్నా కదా.
మీ ముగ్గురు కలిసి ఒక తమిళ పోజు ఒకటి.
తమిళం పోజా
అదిగో
అది
ఎట్టా ఎట్టా ఎట్టా
అటండి అటదిలే మామూలుగా
ఇంకెట్టా
అయ్యో
ఇటు తిరిగానా
అంతేగా
నన్ను పొడి చేస్తావా
కింద కాదు,
పైకి ఎత్తున సెల్
ఏంది?
అది
ఎట్టా అంతేనా ఎట్టా
అటు కాదు, ఇటు ఇటు ఇటు.
ఇటు తిరుగు. సరేనండి, ఇంక మన తమిళ పోజ్ కూడా ఇచ్చాడు, అయిపోయింది. ఇంకా కర్రీ చూద్దాము. అండి మీరు కామెంట్ చేయండి. ఇంక మన ఏమో ఈ గోంగూర ఏమో ఒక రెండు నిమిషాలు ఉడకాలని, మా వదినేమో అయిపోయిందని. ఇంకా ఎవరు మాట చెల్లాలో ఇంక మీరే చెప్పండి తర్వాత కామెంట్ సెక్షన్లో. ఇదిగోండి ఇంకా రెండు నిమిషాల నుంచి మనం చెబుతున్నాడు అన్న అయితే. అంతే ఉంచాలన్నా ఆపాలన్నా?
ఉంచాలి. గోంగ
ఏందన్నా కర్రీ చేసేటప్పుడు కానీ చేయడే ఉంటున్నావు, నాకు అస్సలు అర్థం కావట్లేదు. అంత వీడియో తీసినారు నవీనా.
ఈరోజు కర్రీ ఎట్లా వండుతుందో రోజా చూద్దామని ఉన్నాను. మరి తినబోయేటప్పుడు కానీ అర్థమైంది ఆ కర్రీ ఎట్లుండిద్ది అనేది.
అంతేనంటావా?
ఇదిగో
అదిగోండి
రేపలో
చికెన్ కర్రీ.
పర్వాలా. ఏమన్నా గోంగూర గోంగూర కారం ఎలా ఉందా?
సరే మళ్ళీ తర్వాత
సరేనండి, మా వదినేమో కారం సరిపోద్దని, మా అన్నయ్య ఏం సరిపోదు.
మూతి పగిలితే ఇంక మీకు ఇద్దరికి
ఏందన్న తప్పు ఎవరుతుంది చెప్పన్నా?
ఒక్క మొక్క కూడా పెట్టను, మొత్తం నేను లాగించేస్తా.
సరే
మనం నువ్వు ఉన్నందుకే నువ్వు తినటానికేగా.
గోంగూర కూడా ఆపేద్దాం.
అదే గోంగూర కూడా ఆఫ్ చేసుకుందాం, ఇంకా ఆయిల్ కూడా పైకి తేలుతా ఉంది. అదిగోండి గోంగూర.
బాగానే అటు చేతికి వస్తుంది. కింద కొంచెం ఉంచు.
My channel Subbu Bujji official.
ఏం పేరు నీ పేరు?
My name is Akshay.
Akshay. Zero class. Zero క్లాసా?
ఆహా, మమ్మీ క్లాస్, చక్కని మమ్మీ క్లాస్ మమ్మీ ఇది.
హాయ్ చెప్పు.
అత్త హాయ్ అత్తను. మీ అమ్మాయి ఎప్పుడు వచ్చిద్దంట? మీ అమ్మాయిని మేము బాధాలి అంటావా?
మా అమ్మాయిని మీకేం ఇయ్యాలి, నీకేం ఇయ్యాలి పిల్లాడివి.
మాకేం వద్దు. ఆదర్శ్ కూడా అంటాడు. ఆదర్శ్ వాళ్ళ అమ్మాయి వద్దు వద్దు, మాకొద్దు అమ్మో, మాకొద్దు, మా వద్దు వద్దు, అమ్మమ్మ వద్దు అంటుంది, వద్దు.
మేము ఇయ్యం, మేము ఇయ్యంలేయ్యా, ఇయ్య.
మా నాన్న
నీకెవరు ఇయ్యలే, గుద్దుకునేవాడికి మేము ఎందుకు ఇస్తామయ్యా?
మాకేం వద్దు.
నువ్వు ఎట్టండ్రా ఇదిగో.
ఆదర్శ్ తోడుకొట్టమ్మా. మాకేం.
అరే ఓ డాయలు
నీ తొండ బాగా వేయించాం కదండి గోంగూర, దాన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాం. అదిగోండి గోంగూర.
కర్రీ ఎలా ఉందో చూసుకుందాం. ఇంకా దీన్ని మరీ అంత బాగా పట్టాల్సింది లేదండి, ఇంకా కొంచెం లైట్గా కచ్చా పచ్చాగా పడితే సరిపోతుంది మిక్సీ.
కర్రీలో వేసేసుకుందాం.
కర్రీలో వేసుకుందాం గోంగూర పేస్ట్. ఇంకా మొత్తం వేసి బాగా కలదిప్పుకుందాం ఇంకా గోంగూరని. అన్నయ్య చారు కావాలన్నాడుగా,
కొంచెం ఇది మగ్గినాక కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాం. ఎంత గ్రేవీగా అయితే ఎట్ట తింటాం మనం.
అంతేనా?
చిన్న
మీ అన్నయ్య వండేది కూర, నేనా మీ అన్నయ్యని అడుగుతున్నా?
తినేది మా అన్నయ్యగా.
తినేది మీ అన్నయ్య వండితే నేను వండితేనే కదా మీ అన్నయ్య తినేది.
సరేనండి, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కూర వండకముందు బాగానే వండాం, కూర వండి తిన్న తర్వాత ఏమంటామో మీరే చెప్పండి.
గోంగూర వేసిన కొంచెం మగ్గింది కదా,
గోంగూర వేసిన తర్వాత మగ్గి ఆయిల్ కూడా కనిపిస్తుంది కదండి కొంచెం పైన. వాటర్
కొంచెం వాటర్ వేసుకుందాం,
అయ్యో
అప్పుడు కొంచెం బాగుండదు. ఇదిగో
ఇలా సరిపోద్దా లేకపోతే ఇంక పోసుకుందాం ఇంకానా?
ఇంకొంచెం వాటర్ వేసుకుందాం,
అలానే కొంచెం పోసుకుందాం వాటర్. అదిగో
సరిపోయింది. కొంచెం మూత పెట్టేసుకుంటే
ఎవరైనా చూసారా ఇది కూర?
సరిపోయిద్దా? ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఉంచుకుందాం, హై ఫ్లేమ్లో పెట్టుకుందామా?
సిమ్లో ఉంచుకుందాం, ముక్కకు పట్టింది గోంగూర తినవాలి.
సరేనండి, సిమ్లో పెట్టుకుందాం మూత వేసుకొని. ఇది మూత పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూద్దాం.
అలానే కొత్తిమీర వేసుకుందాం,
అలానే కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం మొత్తం కలిపి పెట్టుకొని.
అయిపోయింది.
కర్రీ అయిపోయినట్టేనండి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉంచుకుందాం. ఇంకా కర్రీలు అయితే ఇంకా అన్నీ వేసేసుకున్నాం కదండి. కొత్తిమీర కానీ ఆయిల్ అయితే మొత్తం వేసుకున్నాం. ఇదిగోండి ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇంకా మన చికెన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. అదిగోండి కావిరి లెగుస్తుంది అనమాట. ఇది ఆఫ్ చేసుకొని ఇంకా బయట సిద్ధం చేసుకుందాం కలిసి. ఇంకా అందరం అయితే భోజనం చేద్దాం. ఇంకా మా అన్నయ్య అయితే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని ఉన్నాడు. ఇంక ముందు అన్నయ్యకి చూపిద్దాం ఎలా ఉందనేది.
కూర్చో.
Yummy yummy juicy juicy chicken curry.
Okay guys, మొత్తం ఇక ఇప్పుడు చూసారు కదా మన గోంగూర చికెన్ కర్రీ ఎలా ఉందో, అది నెక్స్ట్ లెవెల్లో చేశారు. అయితే టేస్ట్ చేసి చూద్దాం ఏ విధంగా ఎట్లా ఉందనేది.
ముందు అన్నయ్య చేతులు పెట్టు,
కొంచెం చెప్పు
First మా
అందాకలా వీడియోలో
ముందే.
ఆయనకేనండి.
ఏదో చెప్పాడు.
ఓకే అండి, ముందైతే మా బావగారు చూస్తారు. ఇందాక వీడియో చేసేటప్పుడు చాలా కామెంట్స్ చెప్పాడు కదా, కామెంట్స్ చేశారు మా బావ కూడా, జోక్స్ చేశారు కదా. ఇప్పుడు ఆ ఆ జోక్స్ తగ్గట్టు ఇప్పుడు ఉంటుంది టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి ఒకసారి ఏ విధంగా ఉంటుంది ఏం కదా అనేది.
అన్నా చెప్పు. అట్లే అన్న చెప్పాను.
లేదు.
ఉప్పు లేదా?
చెప్పు.
చెప్పాడు.
సప్పగా ఉంది.
ఎప్పుడే చేసుకున్నావు?
ఇప్పుడు వేసుకోవడం కాదు, నేనేం చెప్పాను నీకు? తినగానే నోట్లో రుచి వచ్చిందంటే ప- పట్టుకెళ్ళాను.
అదే రుచి నేను చూసాను, ఉప్పు కష్టమైతే నాకు కొంచెం.
అయితే మా బావగారు అయితే ముక్సుడు మనిషి, ఏదైనా మొహానే మాట్లాడతారు నాలాగే సేమ్.
ఏదైనా పట్టు చీర క్యాన్సిల్ అంటనా?
నువ్వు కూడా ఇటానే,
ఇప్పుడు పట్టు చీర ఇప్పిస్తున్నాడు,
నువ్వు కూడా అమ్మ
కనబడలేదా
అందుకోసం అటు చదువుతున్నాను.
క్యాన్సిల్.
అమ్మలే.
ఉప్పు లేదు, కారం
అమ్మా?
అయినా ఉప్పేసావుగా.
లేదని. డాడీకే డాడీకేమా.
ఆ.
అబ్బో డాడీ,
నాకేది
చాలే, ఇంత నువ్వు దొంతలే వేయలేరా? నువ్వు దొంతలే మరి వేయరా స్వామి.
సూపర్గా ఉందండి. అయితే లైట్గా ఉప్పు చాలలేదు అంతే, ఆ ఉప్పు ఒకటి తక్కువ. అయితే నెంబర్ వన్ ఉంది. అయితే గోంగూర ఫ్లేవర్ తోటి చికెన్ కర్రీ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
తిను,
అప్పుడు
ఏం కాదు తినమ్మా, తిని మజ్జిగ తాగు ఎక్కువ.
నువ్వు కూడా చెప్పు, చికెన్ కర్రీ ఎట్టుందో.
బాగానే ఉంది. అన్నయ్య అన్నయ్య చెప్పాడుగా.
అప్పుడు అదేమే అయితే ఉల్లిపాయలు అయ్యి నిమ్మకాయలు ఏం కట్టింది అది?
అదిగో మరి కొడుకు పంచుతున్నాడు.
ఫ్లాష్ ఆగిందంటే ఛార్జింగ్ లేదు.
అదే కట్టింది, అదే కట్టింది.
ఎందుకైంది?
పదిహేను అమ్మాయి ఆన్ ఛార్జింగ్.
వస్తుందిగా, రన్నింగ్లో ఉందిగా.
ఆ, నాకు చాలు ఇంకా చేయబాకు.
ఆహా, ఛార్జింగ్ అంటే ఫ్లాష్ అయిపోయింది వెనకాల.
దా.
అందరూ ఒకసారి దానికి వెళ్తారండి, తన మీద సరిపోయింది.
ఏ అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు,
అదే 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 హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మాదే.
అటు తిరుగు, రెండు చేతులు పైకెత్తు. ఆ, ఎగురు తర్వాత.
అయిపోయింది అన్న, ఇక అయిపోయా.